రక్షకుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము సామెతలు గ్రంథము 28వ అధ్యాయము 14వ వచనము. నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు, హృదయమును కఠినపరుచుకున్నవాడు కీడులో పడును. హల్లెలూయా. మరి మనం ఎల్లప్పుడూ కూడా భయభక్తులు కలిగి మనము ప్రవర్తించేటువంటి వారము ఉండాలి. దేవుని యెడల భయమును భక్తిని కలిగి జీవించేటువంటి వారముగా మనం ఉండాలి. దేవుడిచ్చినటువంటి మార్గంలో నడిచేటువంటి వారముగా ఉండాలి. ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞలకు మనము భయపడేటువంటి వారముగా ఉండాలి. ఆయన ఎదుట మనం సాగిలపడేటువంటి వారముగా మనం ఉండాలి అనేటువంటి విషయాన్ని దేవుడు మనకి ఇక్కడ తెలియచేస్తున్నాడు. మరి భయము భక్తి లేకపోతే మనము ఆయన ప్రేమించలేం, మనం ధన్యులుగా పిలువబడలేము. కనుక మనము దేవుని యందు మన లక్ష్యం ఉంచేటువంటి బిడ్డలముగా నిత్యము కూడా దేవుని యొక్క మరి దృష్టి మనపై ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ మనము ఆయన ఎడల భయభక్తులు చూపేటువంటి బిడ్డలముగా ఉందాం. మరి దేవుని ఇచ్చినటువంటి ఆజ్ఞలను హృదయంలో పెట్టుకొనకుండా, ఆయనకు భయపడకుండా ఇష్టమైనటువంటి జీవితాన్ని ఎవరైతే జీవిస్తారో, హృదయాన్ని కఠినపరుచుకుని ఎవరైతే జీవిస్తారో వారు కీడులో పడతారు అనేటువంటి విషయాన్ని దేవుడు ఇక్కడ తెలియచేస్తున్నాడు. కాబట్టి మన హృదయాన్ని మనం కఠినపరుచుకుని కీడులో పడేటువంటి వారంగా కాకుండా మనము ఎల్లప్పుడూ కూడా మరి మంచిగా దేవుని యందు భయభక్తులు కలిగి మరి ధన్యమైనటువంటి జీవితం జీవించేటువంటి వారముగా ఉందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించునుగాక. మేము ప్రార్థించుకుందాం. పరిశుద్ధ మహాగణుడా, మీకు వందనాలు. నిజమే ప్రభువా, అయా మీ అందు భయభక్తులు కలిగినటువంటి జీవితం, నీతియుక్తమైనటువంటి జీవితం మాకు అనుగ్రహించండి ప్రభువా. అయా నా తండ్రి నాయన, కీడులో పడేటువంటి జీవితం కాదు కానీ ప్రభా, హృదయ కాఠిన్యమును కాదు కానీ ప్రభువా, అయా తండ్రి, అయా మాంసపు గుండెను ప్రభువా, రక్త మాంసపు నాయన హృదయాలు మేము ధరించుకున్నట్టు కొన్ని సహాయం దయచేయండి. రాతి హృదయం మాలో తొలగించండి, పాపపు స్వభావం మాలో తొలగించమని ప్రభువా వేడుకుంటూ ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకొని పొంది ఉంచిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. Praise the Lord everyone. May God bless you all.